సాధారణంగా సౌత్ ఇండియాలో అత్యంత సంపన్న హీరోలు ఎవరంటే మనకు వెంటనే గుర్తొచ్చే పేర్లు రజనీకాంత్ గారు లేదా ప్రభాస్. పాన్ ఇండియా రేంజ్లో వాళ్లకున్న క్రేజు, తీసుకునే రెమ్యునరేషన్ చూసి అందరూ వారే టాప్ అని ఫిక్స్ అవుతుంటారు. కానీ ఆస్తిపాస్తుల విషయంలో మాత్రం వాళ్ళందరినీ మించిపోయిన ఒక దిగ్గజ నటులు మన టాలీవుడ్లోనే ఉన్నాడు. దశాబ్దాలుగా ఇండస్ట్రీని ఏలుతున్న ఆ వ్యక్తి మన మెగాస్టార్ చిరంజీవి గారు. చిరు గారి ఆస్తులు, లైఫ్ స్టైల్ గురించి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు చూద్దాం. 1650 కోట్ల సామ్రాజ్యం. చిరంజీవి గారంటే కేవలం ఒక నటుడి మాత్రమే కాదు, తెలుగు సినిమాకు ఒక బ్రాండ్. దాదాపు 4 దశాబ్దాలుగా 150కి పైగా సినిమాల్లో నటించి బాక్సాఫీస్ వద్ద రికార్డులు తిరగరాశాడు. ప్రస్తుతం చిరు నికర ఆస్తుల విలువ సుమారు 1650 కోట్లు ఉంటుందని అంచనా. సినిమాలు, భారీ బ్రాండ్ ఎండార్స్మెంట్లు, పలు బిజినెస్ వెంచర్ల ద్వారా ఈ సంపదను కూడబెట్టాడు. ఇండియన్ సినిమాకు చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్, పద్మ విభూషణ్ వంటి అత్యున్నత పురస్కారాలతో గౌరవించింది. Luxury house, private jet. Chiru life style కూడా మెగా స్థాయిలోనే ఉంటుంది. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో సుమారు 25,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న విలాసవంతమైన భవనంలో నివసిస్తున్నాడు. ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్లు డిజైన్ చేసిన ఈ ఇంటి విలువ సుమారు 30 కోట్ల పైమాటే. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా ఈ ఇంట్లోనే ఉంటాడు. ట్రావెలింగ్ కోసం చిరంజీవి గారికి సొంత ప్రైవేట్ జెట్ ఉంది. గ్యారేజ్లో Rolls Royce Phantom, Range Rover, Toyota Land Cruiser వంటి ఖరీదైన కార్లు కూడా ఉన్నాయి. ఇవే కాకుండా బెంగళూరు, చెన్నైలో కూడా ఖరీదైన ప్రాపర్టీలైతే ఉన్నాయి. రెమ్యునరేషన్లో సరికొత్త రికార్డ్. ఇండియా సినిమా హీరోల పారితోషికం లెక్కలు మార్చిన ఘనత చిరంజీవి గారిదేని చెప్పాలి. 1992లో వచ్చిన ఇండస్ట్రీ హిట్ ఘరానా మొగుడు సినిమాతో క్రియేట్ చేసిన సెన్సేషన్ అంతా ఇంత కాదు. ఆ సినిమా విజయం తర్వాత కోటి రూపాయల పారితోషికం తీసుకున్న తొలి భారతీయ నటుడిగా రికార్డు సృష్టించాడు. ఆ తర్వాత వచ్చిన ఆపద్ బాంధవుడు సినిమాకు ఏకంగా 1 కోటి 25 లక్షలు అందుకున్నాడు. ఆ సమయంలో బాలీవుడ్ టాప్ స్టార్స్ కూడా ఆ రేంజ్ రెమ్యునరేషన్ అందుకోలేదంటే చిరు క్రేజ్ ఎలా ఉండేదో ఊహించుకోవచ్చు. నెక్స్ట్ సినిమాలపై భారీ అంచనాలు. వయసు 70 దాటినా చిరంజీవి గారి ఎనర్జీ ఏమాత్రం తగ్గలేదు. అటు బిజినెస్లో ఇటు ఫ్యామిలీ లెగసీని కొనసాగిస్తూనే వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం విశ్వంబర అనే భారీ సోషియో ఫ్యాంటసీ మూవీలో యాక్ట్ చేస్తున్నాడు. ఇది మెగాస్టార్ గారికి 156వ చిత్రం. త్రిష హీరోయిన్ గా నటిస్తున్న ఈ పాన్ ఇండియా మూవీ 2026 సమ్మర్ స్పెషల్ గా ప్రేక్షకుల ముందుకు రానుంది. బింబిసార ఫేమ్ వశిష్ఠ డైరెక్షన్లో ఈ భారీ సోషియో ఫ్యాంటసీ సినిమా రూపొందుతోంది. సత్యలోకం వంటి పౌరాణిక ప్రపంచాల నేపథ్యంలో సాగుతుంది. భారతీయ జానపద కథల స్ఫూర్తితో అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్ ఈ సినిమాను యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. దీనికి ఆస్కార్ విన్నర్ కీరవాణి గారు సంగీతం అందిస్తున్నారు.